ఒక దళితుడైన ప్రసాద్ గారికి మనం స్పీకర్ పదవి ఇచ్చాం. ఇలా అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు, ఒక స్పీకర్ని అవమానించిన తీరు చూస్తూ ఉంటే గతంలో వారు నిరంకుశంగా ఒక నియంతలా వ్యవహరించిన కేసీఆర్ ఆనాడు దళితుడైన సంపత్ కుమార్ని ఏ రకంగా అసెంబ్లీ నుంచి బయటేశారో, వారితో పాటు వెంకటరెడ్డి గారిని ఏ రకంగా బయటేశారో మనం చూసాం. ప్రజాస్వామ్య విలువలకు తిలోకదలుస్తూ ఆ ఇరువురిని కూడా ప్రభుత్వ తప్పిదాలు ప్రశ్నిస్తే నిర్దాక్షిణ్యంగా అసెంబ్లీ సభ్యత్వం స్పీకర్ని అదుపులో పెట్టుకొని అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసిన సంఘటన చూసాం. ఇది వారికి దళితుల పట్లటువంటి నైజం. 2018లో మరొక దళితులైనటువంటి ఈనాటి ఉప ముఖ్యమంత్రి భట్టి గారిని సిఎల్పి నాయకుడు చేస్తే ఆ సిఎల్పి నాయకుడు హోదా లేకుండా కుతంత్ర కుయుక్తులు చేసి వారి హోదా లేకుండా చేసినటువంటి సంఘటన మర్చిపోలేదు. సంపత్ కుమార్ విషయంలో కానీ, ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క విషయంలో కానీ కేసీఆర్ వ్యవహరించినటువంటి నియంతృత్వం మనం మర్చిపోలేదు. అడుగడుగున బీసీల పట్ల, ఎస్సీల పట్ల ఆయన వ్యవహారం ఈ 10 ఏళ్లుగా చూస్తూ వచ్చాం. డిప్యూటీ ముఖ్యమంత్రి రాజయ్య గారిని ఉన్న ఫలంగా బర్తరఫ్ చేసినట్టు సంఘటన కూడా మర్చిపోలే. వారి ఎలా దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీకు తెలుసు మిత్రులారా, ఈ రాష్ట్రంలో 2023కు ముందు మా అధినేతలు మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు రాష్ట్రంలో పర్యటించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ స్థితిగతులు వివరించి మేము అధికారంలోకి వస్తే దళితులకి బీసీలకు న్యాయం చేస్తామనే మాట ఈరోజు నిలబెట్టుకున్న సందర్భం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మహేష్ గౌడ్ గారు పీసీ అధ్యక్షుడు అయినటువంటి సందర్భం. ఇవాళ శంకర్ నాయక్ గారిని, విజయశాంతి గారిని, అద్దంకి దయాకర్ గారిని కౌన్సిల్కి తీసుకొచ్చినామంటే మాకున్నటువంటి అకుంఠిత భావం, మాకున్న కమిట్మెంట్ బయటపడతా ఉంది. ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారు వేయించిన తీరు, ఎవరు కూడా సమర్థించే పరిస్థితులు లేరు. సాక్షాత్తు స్పీకర్గా ఉన్నటువంటి ప్రసాద్ విషయంలో ఆయన వివరించిన తీరు చాలా గరించినటువంటి విషయం. అహంతో పదేళ్లుగా దోచుకున్నటువంటి డబ్బు ఉంది కానీ అహంతో వివరించినట్టుగా కనబడతా ఉంది. నేను చూసాం కేటీఆర్ గారు గవర్నర్ పట్ల వివరించిన తీరు, గతంలో మహిళా గవర్నర్ తమిళిసై విషయంలో వివరించిన తీరు, ప్రజాస్వామ్యం పట్ల, ప్రజాస్వామ్య విలువల పట్ల, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభాగా ఉన్నటువంటి బీసీలు, ఎస్సీల పట్ల గత 10 ఏళ్లుగా వారు వివరించిన తీరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.